అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈరోజు బ్లాగ్ వచ్చేసి థర్డ్ డే వినాయకుడిని ఇంకా నిమజ్జనం చేసే రోజు అండి. మార్నింగే లేసి అయితే నేను ఉండ్రాళ్ళ పాయసం అయితే చేశాను. మార్నింగే కదిలిద్దాం అనుకున్నాను, బట్ ఆ రోజే శనివారం అవ్వడం వల్ల నేను వ్రతం చేసుకున్న తర్వాతకి కదిలించవచ్చులే మెల్లిగా అనుకున్నాను. ఇంకా మనం ఒక్కసారి కదిలించామంటే ఇంకా అంతే కదా. మార్నింగే పిల్లలకి బాక్స్, దేవునికి అయితే ఉండ్రాళ్ళ పాయసం చేసి పెట్టాను. ఈరోజు అయితే 5కి లేచి పిల్లలకి మా హస్బెండ్కి బాక్స్, టిఫిన్, స్నాక్స్, అందులో ఈరోజు వినాయకునికి ఉండ్రాళ్ళ పాయసము, మళ్ళీ ఇంకా శనివారం అవ్వడం వల్ల పిండి ప్రమిదలు, అమ్మమ్మమ్మో ఎన్ని పనులు చేసుకున్నానంటే పూజ అంటే చాలు నాకు ఎక్కలేని ఓపిక వస్తుంది, అంత ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది. ఇంకా వేరే పని ఏదైనా కూడా చేస్తాను కానీ నిదానంగా చేస్తాను. ఇంకా పూజ చేయాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా నాకు తెలియకుండానే అయిపోతుంది. ఒక వంట చేయాలి, కూర చేయాలంటే చాలా స్లోగా చేస్తాను, నిదానంగా. ఇంకా లేదు ఇలాంటి పూజలు అయితే ఇంకా అసలు ఇంకా ముందుకి దూసుకెళ్తా.
మిన్ను బాబుని దింపేసి రావాలి. నెక్స్ట్ అయితే ఇంకా అంతా రెడీ చేసుకొని పూజలు అయితే కూర్చుందాం. వ్లాగ్ అయితే కంటిన్యూషన్ చూసేయాలి, ఓకేనా?
నేను డైరెక్ట్గా మాట్లాడాను, బట్ నేను మర్చిపోయాను ఏంటంటే సెల్ ఫోన్లో సాంగ్స్ పెట్టుకున్నాను, అవి అక్కడి నుంచి మోగుతూనే ఉన్నాయి, నేను మాట్లాడుతూనే ఉన్నాను, అందుకే మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఈరోజు లంచ్కి అయితే టొమాటో మెంతికూర చేశాను, ఎగ్ ఏం వేయకుండా ప్లెయిన్గా ఇలా చేసినా బాగుంటుంది అనేసి. ఇంకా మా కన్నయ్యనైతే మార్నింగే దింపేసి వచ్చారు. నెక్స్ట్ మినుబాబుని తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటే స్కూల్ మేము అంటే కన్నయ్య వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ ఉన్నారు కదా, వాళ్ళ చిట్టి పాప కూడా మిన్ను స్కూలేనండి. వాళ్ళ పెద్ద బాబు మా పెద్ద బాబు సేమ్ స్కూలు, వాళ్ళ పాప మా మిన్ను సేమ్ స్కూల్ అన్నట్టు. ఇంకా ఆ రోజు వాళ్ళ డాడీకి ఏదో ఆఫీస్ డ్యూటీ ఉంటే ఇంకా మేమే వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తున్నాము. పాప అయితే భలే క్యూట్గా ఉంటుంది. నాకైతే మిన్నుని పాపని ఇద్దరిని స్కూల్కి తీసుకువెళ్ళే ముందైతే చాలాసార్లు ఈ మధ్య అనిపిస్తుంది, అంటే చాలాసార్లు అంటే తీసుకొని వెళ్తున్నాను, మంచిగా అలవాటు అయింది. అదేంటో ఏమో పిల్లలు నాకు తొందరగా అలవాటు అయిపోతారు. ఎంత క్యూట్గా ఉంది కదా, అన్విక తన పేరు. నాకైతే ఇద్దరిని ఇలా స్కూల్కి తీసుకొని వెళ్ళి బైక్ పైన తర్వాతకి స్కూల్ లోపలికి ఇద్దరిని చేతులు పట్టుకొని తీసుకొని వెళ్తా కదా, అబ్బా నాకు ఇలాంటి పాప ఉంటే ఎంత బాగుండో, పాప బాబు అని అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాతకి మళ్ళీ వీళ్ళిద్దరిని తీసుకువెళ్తుంటే అలా. నెక్స్ట్ అయితే మిన్నుకి ఏంటున్నా అండి, అంటే ఫస్ట్ టైం స్కూల్ వెళ్ళడం వల్ల సిక్ అవుతుంటారంట, అది ఇంకా మమ్మీ చెప్పారు, అది నిజమే.
కొంచెం సిక్కుండు, జాగ్రత్త. చెవు నొప్పి వస్తుందంట కొంచెం జాగ్రత్త.
ఇంకో ఇక్కడ మొత్తం ఎలా అంటే కోల్డ్ అవ్వడం వల్ల తూర్చి తూర్చి ముక్కు మొత్తం చెడిపోయింది.
దెబ్బ వద్దు నాన్న, టీచర్ అంట తిరగొద్దు.
కోల్డ్ కాఫ్ బాగా అవుతుంది. వీక్లీలో వన్ టైం అయినా సిక్ అవుతున్నాడు. అందుకే నేను పెద్దగా పిల్లల్ని ఏం చూపించట్లేనండి. అంటే ఎప్పుడు సిక్ అవుతూ నీరసంగా ఉన్నారు, యాక్టివ్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది పిల్లలు, అలా సిక్ అయితే ఏదోలా ఉంటుంది కదా. ఇంక ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళేశారు. ఇంకా మా హస్బెండ్ కూడా బాక్స్ కట్టేస్తే తను వెళ్ళిపోతారు. ఇంకా కట్టేశాను ఆల్రెడీ. ఇంకా నేను గబగబా పూజలు అయితే ఈరోజు అయితే కొంచెం లేటుగా కూర్చుంటున్నాను.
ఏమైందంటే ఇన్ని వారాలు చేసింది తొందరగా అయిపోయింది. ఫస్ట్ అనుకుంటా నేను ఫస్ట్ టైము ఈ వ్రతం స్టార్ట్ చేశాక ఈరోజు లేట్గా అయింది. ఆల్మోస్ట్ 8:45కి మిన్నుని 8:45 స్కూల్ కదా దింపేసి నేను వచ్చి రెడీ అయ్యి పూజలో కూర్చునేసరికి ఆల్మోస్ట్ 9:15 అయింది. ఇంకా 12 లోపు అయిపోగొట్టేసుకుందాము. ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి, బట్ అదేంటే ఏమో మార్నింగ్ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలకి తినిపించడము, అటు ఇటు ఏదో ఏదో పని చేస్తాము, అంత నిష్టగా ఉండవు అనిపిస్తుంది. నేను మార్నింగే కదిలిద్దాం అనుకున్నాను, కానీ వద్దు, వినాయకుడు ఇంట్లో ఉన్నప్పుడే శనివారం వ్రతం కూడా చేసుకుంటే బాగుంటుంది. వన్స్ ఒక్కసారి కదిలించినామంటే ఇంక అంతే కదా, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా కదిలించవచ్చులే అనుకున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంకా పరమాన్నము దద్దోజనం చాలా ఫాస్ట్గా అలా అయిపోయేలాగా చేశాను. పూజ కూడా కొంచెం అంటే టైం అవుతుంది అని కడుపులో భయం వల్లనే ఏమో కొంచెం గాబర గాబర అయింది ఈరోజు పూజ. నాకైతే అంత చేసుకున్నాను, మంచిగా అనిపించింది, కానీ లేట్ అయ్యింది అనే ఫీల్ ఉంది చూడండి. అంటే అరే ఎప్పుడు నేను 6 అంటే ఆల్మోస్ట్ 10 వరకు పూజ అయిపోతుందండి. ఎంత ఎర్లీగా లేచినా 9:30 అలా వరకు. ఇప్పటి వరకు చేసిన ఈ 4 వారాలు పిల్లలకి సెలవు రావడం అలా కలిసి వచ్చింది అన్నట్టు. ఒకసారి అయితే మిన్ను స్కూల్కి వెళ్ళలేదు, ఫీవర్ రావడము. ఈ వారం అయితే ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. అదొక్క ఫీల్ తప్ప పూజ అయితే చాలా బాగా జరిగింది.
పూజ అయితే సూపర్గా జరిగింది. సో వినాయకుడు ఉన్న రోజే మంచిగా సప్త శనివారాలు ఐదో వారం జరిగింది. చాలా బాగా అయింది. కొంచెం హడావిడి అంటే టెన్షన్ టెన్షన్గా చేసుకున్నాను ఈ వారము. ఎందుకంటే పూజ చేసుకోవడం వల్ల ముందు రోజు వర్షం రావడం వల్ల ఏమైందంటే అస్సలు అంటే తులసి ఆకులే దొరకలేదండి. అసలు ఇంట్లో చెట్టు ఉన్నది కదా, ఎన్నో వస్తాయి, కొన్నే వస్తాయి కదా, అస్సలు దొరకలే. అండ్ ఫుల్ వర్షం ఉంటే సో బై గాడ్ గ్రేస్ ఏంటంటే ఈసారి అయితే తులసి మాల దొరికింది. సో ఇప్పటి వరకు చేసుకునే 4 శనివారాల్లో తులసి అంటే విడిగా దొరికినాయి, నేను దాన్ని సెట్ చేసి అటు ఇటు ఇలా పెట్టాను. ఈసారి అయితే మాల దొరికింది, పెద్ద మాల తీసుకొని వచ్చారు మా హస్బెండ్. అండ్ స్వామివారికి ఇక్కను అండ్ హాల్ రూమ్లో కూడా పెట్టాను. చాలా బాగా అనిపించింది. వెంకటేశ్వర స్వామికి ఏమి అంటే ఎక్కువగా ఇష్టమైంది తులసి ఆకులే కాబట్టి అది లేకుంటే అసలు పూజ చేసిన ఫీలింగ్ ఉండదు అండ్ కంప్లీట్ అయిన ఫీల్ అసలు ఉండదు. ఖచ్చితంగా తులసి ఉండాలన్నట్టు తులసి మాల. ఈసారి మాల దొరికింది. ఎప్పుడు కూడా విడిగా దొరికితే నేను దాన్ని బంచ్ లాగా ఎక్కువ ఎక్కువ పెట్టేస్తాను. సో ఇంటి ముందు వచ్చే అతను రాలేదు అన్నట్టు, అందుకే ఎప్పుడైనా తనకు చెప్తున్నాను ఫ్రైడే రోజు తీసుకుంటాను నేను, స్వామివారికి పూజ చేసుకుంటున్నాను కాబట్టి సాటర్డేకి ఒక రోజు ముందు తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. సో అతని దగ్గర తీసుకుంటాను, ఎందుకు రాలేదు. అండ్ ఫుల్ వర్షం రావడం వల్ల ఇంకా మా హస్బెండ్ని అయితే ఖచ్చితంగా కావాలన్నాను. పాపం మొత్తానికైతే గుడి మల్కాపూర్కి వెళ్తే పెద్ద పెద్ద దండలు ఉన్నాయి. అంటే వినాయకుడిని ఇప్పుడు నవరాత్రులు అవుతున్నాయి కదా, పెద్దవి, అంత పెద్దవి మనకెందుకు, మామూలుగా ఉన్నాయంటే విడిగా దొరుకుతలేవు. సో మీడియం సైజ్ ఉన్నది వెతికి వెతికి తీసుకొని వచ్చారు. ఫైనల్లీ పూజ అయితే సూపర్ అయింది. సో గణపయ్య ఇంట్లో ఉన్న రోజే శనివారాల వ్రతం కూడా అన్నీ చాలా బాగా కలిసి వస్తున్నాయి. పూజ అయితే ఇక్కడికి వచ్చిన కానించి ఇష్టంగా తృప్తిగా చేసుకుంటున్నాను నేను పూజలు. ముంబైలో అయితే అంటే అక్కడ కొబ్బరికాయ కొట్టడము, ఈ దీపం వెలిగడం అట్లా ఏమి ఉండదు. సో అందుకే ఇక్కడ మంచిగా సపరేట్గా రూమ్ ఉండడం వల్ల ఫుల్ హ్యాపీ. మొత్తానికైతే 5వ వారము సప్త శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. I'm so happy. ఆ దేవుని దీవెనలు నా పైన, మీ పైన, మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ ఇంకా నిమజ్జనం చేయాలి, ఇంట్లోనే చేస్తామండి. ఆల్రెడీ కింద ఓనర్ వాళ్ళు కూడా ఇంట్లోనే చేద్దాం, వాళ్ళు కూడా ఇంట్లోనే చేద్దాము, చెట్టుకు వెళ్దాం, మట్టి గణపయ్య కాబట్టి చెట్టుకు వేస్తే టబ్లో వేస్తే టబ్లో నిమజ్జనం చేసి చెట్టుకు పోస్తే ఏం కాదు కదా. సో పిల్లలు రావాలి, ఈవినింగ్ చేద్దాం అన్నారు. అండ్ మా హస్బెండ్ కూడా రావాలి, షేర్ చేసుకుంటాను, ఓకేనా. సో ఇది బ్లాగ్. ఇప్పుడైతే కన్నయ్యని మిన్నుని తీసుకొని రావాలి. సో అయితే హ్యాపీగా జరిగింది ఈరోజు. పరమాన్నము అండ్ దద్దోజనము, పానకము, చలివిడి, వడపప్పు ఇవే పెట్టాను ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళని. అండ్ మన గణపయ్యకు ఉండ్రాల పాయసం చేసి మార్నింగే పెట్టేశాను. సో ఇది అండి. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాతకి ఇంకా ఏమైనా ఉంటే బ్లాగ్ కంటిన్యూషన్ చేస్తాను, ఓకేనా. వీడియో నచ్చిందా, ఎలా ఉంది ఏంటని కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చాలా హ్యాపీగా ఉంటుంది ఈ పూజలో కూర్చున్నంతసేపు. ఈ రూమ్లో చాలా అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంది. సో అది ఓకే. ఇంకా బ్లాగ్ కంటిన్యూషన్ చూసాను. Bye bye.
So finally చెప్పాను కదా, తులసి మాల అయితే ఇక్కడ కూడా కొంచెం వేశాను. ఎంత హ్యాపీగా ఉందో ఇల్లంతా ఇంకా నీట్గా. అదేంటో పూజ చేసుకుంటే ఫుల్ పాజిటివ్ ఉంటుంది. ఎంత తెలుసా, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పైన అయింది ఎండ రాక. ఇదిగో ఈ రోజు వస్తున్నదండి. అమ్మ ఇంకా వాషింగ్ మిషన్లో అయితే నేను నైట్ వచ్చినా రాకుండా బట్టలు అంటే బట్టలు ఎక్కువ నైట్ వేసాను. ఇప్పుడైతే ఇంకా మంచిగా ఎండ వస్తుంది, ఆరిపోతుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే మా కాలనీ హాయిగా.
ఈరోజు మంత్ ఎండ్ కదండి, 30 కేవీ స్కూల్ వాళ్ళకి మంత్ ఎండ్కి హాఫ్ డే ఉంటుంది, 11:30కే వస్తారు. సో ఇప్పుడు వెళ్ళి ఆల్మోస్ట్ 11:10 అయ్యింది. 11:30కే వస్తాడు కన్నయ్య, తీసుకొని రావాలి. 1:30కి మేము ఈరోజు కన్నయ్య ఫస్ట్ వస్తాడు హాఫ్ డే ఉన్నప్పుడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి ఇప్పుడు. స్కూల్లో ఫ్రెండ్ తను, నేనైతే నడుచుకుంటూ వెళ్తాము. నడుచుకుంటూ వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేస్తాము, ఓకేనా. సో ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఆ శారీ మీద నేను నడవలేను, ఏదో అలా అలా చుట్టుకుంటాను పూజకు అనేసి తప్ప నేమ్లే. సో కొంచెం వాటర్ తాగేసి కన్నయ్యని తీసుకొని వచ్చి 10:30కి 11:30కి కన్నయ్యని, ఇప్పుడు ఆల్మోస్ట్ 11:15 అవుతుంది. ఇంకా బయలుదేరుతాను. తీసుకొని వచ్చిన తర్వాతకి ఏదన్నా ఒకటి తింటాము. ఉండ్రాళ్ళ పాయసము అండ్ పాయసం పరమాన్నం అవి ఇవి ఉన్నాయి. సాటర్డే నేను నైట్ భోజనం చేయట్లేను, ఆఫ్టర్నూనే తినేస్తున్నాను, ఓకేనా. సో ఇది బ్లాగ్ కంటిన్యూషన్ అయితే చూసాను. బాయ్.
టైం అయితే ఇంకా 11:30గా వస్తుంది. ఒక 10 మినిట్స్ పట్టిద్ది. మెల్లిగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తాము. ఇంకా తను కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుండి బయలుదేరుతా అన్నారు. పార్క్ యువతల మాది ఉంటే పార్క్ అవతల వాళ్ళు ఉంటుంది. అబ్బా ఎండను చూస్తే ఎంత హాయిగా ఉందండి, చల్ల చల్లగా వెదరు. అక్కడ ముంబైలో ఉన్న రోజులు అబ్బా అక్కడ వర్షాలు అంతా వచ్చినా ఎంత చల్లటి గాలి రాకపోయేది. కొంచెం సఫకేషన్ లాగా ఉబ్బరగానే ఉండేది. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్లనేమో ఇంకా బాగుంది. అండ్ మా కాలనీ అయితే నాకు బాగా నచ్చింది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే కొంచెం కూడా డిస్టర్బెన్స్ అయితే అస్సలు ఉండదు. చాలా చాలా ఉంటుంది. సండే వస్తే తప్ప, అంటే హాలిడే వస్తేనే పిల్లల హడావిడి ఉంటుంది కానీ ఏముండదు. ఇంకా కన్నయ్య వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళేసి కన్నయ్యని తీసుకొని వచ్చాము. కాళ్ళు నొప్పి పెడుతున్నాయని కాసేపు కూర్చున్నాను. ఇంకా 12 అలా అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ మిన్నును కూడా తీసుకొని వచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పిల్లలు పడుకున్న తర్వాతకి ఇంకా నేను కొంచెం ఈవినింగ్ అయిందండి, 6:30 ఏమో అయింది. కదిలించేసాను నేను. ఈవినింగ్ పూజ చేసేసుకొని 4:30 కల్లా కదిలించాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాతకి పిల్లలు కూడా లేసారు. ఇంకా నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఏంటో చాలా బాధగా ఉంది ఇన్ని రోజులు ఉండి ఉండి. అసలు ఎందుకో పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా వినాయకుడు అంటే అంత ఇష్టము. నాకైతే అసలు ఏదోలా ఉంది. ఆ దేవుడు రూమ్లో కలంతా పోయినంత ఫీలింగ్ ఉంది. అండ్ మా హస్బెండ్ డ్యాన్స్, మా మిన్ను డ్యాన్స్ వేస్తున్నారు. ఎక్కువ క్లిప్ ఏం తీయలేదు, కొంచెమే తీశాను. సాంగ్ పెట్టేసుకొని కాసేపు అలా ముగ్గురు ఎగిరారు. ఇంకా ఎంత బాగుందో. మళ్ళీ మా వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తూ మా ఎక్స్పెషల్ మా పిల్లలు అయితే బాగా కొంచెం సేపు దాకా అసలు సైలెంట్గా ఉన్నారండి. మిన్ను కన్నయ్య అయితే ముద్దు పెట్టడము బాలగణేష్కి, ఇంకా అసలు వద్దు నాన్న మనమే ఉంచుకుందామని. పిల్లలందరికీ అంతే కదా, వినాయకుడు అంటే అంత ఇష్టం. ఎందుకో పిల్లలే కాదండి, మనం కూడా చిన్న పిల్లలం అయిపోతాము. వినాయకుని పండగ వస్తే చాలు. ఇంకా 3 సార్లు అలా పైకి కిందికి తీసేసి నిమజ్జనం చేసాము. బాగా బాధ అనిపిస్తుంది ఇది చూస్తుండగానే. మొత్తం మట్టి విగ్రహం కదా కదిలిపోయింది.
ఇంకొన్ని వాటర్ పోయలేదు.
కింద పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, ఇంకా అక్కడ వేయమన్నారా ఆంటీ అని మేము కూడా వేసాము. వెళ్ళిపోయిన తర్వాతకి సేమ్ వినాయకుడు ఉన్నట్టు అది ఒక ఇల్లు లాగా అనిపించింది. ఇదంతా ఇంకా తీసేసి మనం మార్నింగ్ వ్రతం చేసుకున్నాం కదా, అది కూడా ఇంకా దీపం పెట్టేసుకోవాలి. అక్కడ కూడా మొత్తము దేవుని ఫొటోస్ అన్ని సెట్ చేయాలి, కదిలించాలి వినాయకుడిని కూడా. సో ఇంకా అదంతా చేసుకున్న తర్వాత ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల మార్కెట్కి వెళ్తున్నాను. నేను తను ఇద్దరం కలిసి వెళ్తాము.
ఓకే, టైం 8 అవుతుంది.
పిల్లలు ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంట్లో వదిలేసి గబగబా వెళ్ళి వెజిటేబుల్ అంటే 1 వీక్ సరిపడా వెజిటేబుల్ ఇప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, టెన్షన్ ఉండదు.
మార్కెట్ చీకటి చీకటి ఉంది కదా. మంచి పని. నైట్ షిఫ్ట్ అంతే బాగా.
వీక్ అంతా బాక్సెస్ అది ఇది ఇంకా అందరు ఇప్పుడే వెళ్తారు హ్యాపీగా.
8, ఈరోజు అయితే లేట్ అయింది, 8:30కి ఏమో వెళ్ళాము.
మా వోళ్ళు చంపుతారు.
వెళ్ళి కావాల్సిన కూరగాయలన్నీ తీసుకొని వచ్చాము. దాంతో అదే మాట్లాడుతున్నాను, ఇప్పుడే నిమజ్జనం అయిపోయింది ఏదోలాగా ఉన్నది అని. ఇక్కడ మా మార్కెట్లో అయితే ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా అందరికీ తెలిసిందే కదా సంతలో ఎంత ఫ్రెష్గా ఉంటాయో. చాలాసేపు మాట్లాడుకుంటూ చేస్తాము, బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతకి టైమే తెలియట్లేదండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా టైం గడిచిపోతుందో, బట్ చాలా హ్యాపీగా ఉంది.